మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
హలో, నమస్తే, welcome to Suman TV. నేను కీర్తి. ప్రస్తుతం మనతో అడ్వకేట్ కృష్ణకాంత్ గారు ఉన్నారు. వీరితో ఈరోజు మనం డిజిటల్ అరెస్ట్కి సంబంధించి అండ్ సైబర్ క్రైమ్స్కి సంబంధించి కొన్ని విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు చూస్తున్నాను Cyber Crime చాలా ఎక్కువగా అయిపోయింది. ఇప్పుడు మనకి వాయిస్ నోట్ కూడా ప్రతి ఫోన్కి చేసినప్పుడు, ఇంతకు ముందు మనకు కరోనా టైంలో అలాంటి అలర్ట్ Government issue చేసింది.
Yeah! Yeah!
ఇప్పుడు గవర్నమెంట్ మనకి ఇంత Cyber Crime మీద వాయిస్ నోట్ ఇష్యూ చేసింది అంటే క్రైమ్ అంత అదిగా మనకి పెరిగిపోయింది అని.
Yeah!
అది మేబీ ఫ్రాడ్ సైట్స్ కావచ్చు, లేదంటే fraud links through and digital crime through ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి.
Yeah!
సో ఇలాంటివి ఏమన్నా ఒక పర్సన్ ఫేస్ చేసినప్పుడు ఎలాంటి యాక్షన్స్ అనేవి తీసుకోవచ్చు అండ్ వాళ్ళు ఎలా దీని నుంచి, అంటే ఒకవేళ జరిగినా కానీ ఇమీడియట్ గా ఏం చేయొచ్చు అసలు?
Yeah! First and foremost thing, మీరు అడిగిన క్వెషన్‌కి అది ఇందాక మీరన్నట్టు ఇప్పుడు మనం ఫోన్స్ చేస్తుంటే ఫస్ట్ అది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన అది కాలర్ ట్యూన్ వస్తుంది.
కరెక్ట్. Yes.
That is a good initiation by central government, first and foremost thing. And ఇంకోటేంటంటే ఇది డిజిటల్ అరెస్ట్ అని చెప్పి ఒకటి ఎక్కువైంది. సైబర్ క్రైమ్స్‌లో ఈ సైబర్ ఫ్రాడ్స్‌లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవును.
వీళ్ళన్నీ ప్రతిసారి ఒక ఫ్రాడ్‌ని అడ్రెస్ చేసే లోపల వాళ్ళు కొత్త ఫ్రాడ్స్ వస్తున్నారు, ఈ సైబర్ క్రిమినల్స్ అనేవాళ్ళు.
ఎస్. అవును.
సో, పోలీస్ వాళ్ళకి కూడా, సైబర్ పోలీస్ వాళ్ళకి కూడా అదొక పెద్ద ఛాలెంజ్‌లా తయారైంది, టు బీ ఫ్రాంక్.
కరెక్ట్.
సో, దానికి కూడా అనుగుణంగా వీళ్ళు ఇంకా టెక్నాలజీని పెంచి, ఇంకా సరైన ట్రైనింగ్, ఇంకా ట్రైనింగ్ కూడా ఇంకా బాగా పెంచుకునే విధంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కొద్దిగా దాని పరంగా అడుగులు వేయాలి.
వర్క్.
అవసరం ఎంతైనా ఉంది. అండ్ ఇప్పుడు ఈ క్రైమ్స్ గురించి మనం మాట్లాడితే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సైబర్ ఫ్రాడ్స్ ఎక్కువైపోయినాయి ఇవాళ రోజు. అండ్ ఈ డిజిటల్ అరెస్ట్ ఒకటి ఏంటంటే వాళ్ళు they are impersonating as a ACP, DCP లేదా జడ్జి కింద ఇలా రకరకాలుగా డ్రెస్సులు వేసుకొని వాళ్ళు కాల్స్ చేస్తున్నారు.
కరెక్ట్. కరెక్ట్.
WhatsApp calls, video Calls చేస్తున్నారు.
yes.
చేసి మీ మీద ఇట్లా కేసు ఫైల్ అయింది, మీరు ఇట్లా ఇమీడియట్గా ఇట్లా మీరు రిపోర్ట్ చేయాలి, అది చేయాలి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, మీరు ఇమీడియట్గా ఇంత అమౌంట్ మీరు వేయాలి, అది ఇది అని చెప్పి, మీ బెయిల్కి మీరు ఇమీడియట్గా మీరు బెయిల్ తీసుకోవాలంటే ఇంత అమౌంట్ మీ షూరిటీ కట్టాలి, అది అని చెప్పి రకరకాలుగా చెప్పి వాళ్ళని భయపెట్టేసి it's digital arrest అని చెప్పి ఈ విధంగా మేము ఇట్లా అరెస్ట్ చేయబోతున్నాం మిమ్మల్ని అని చెప్పి వాళ్ళని భయపెట్టి వాళ్ళని ఇది చేస్తున్నారు.
అమ్మో! కరెక్ట్. భయపెట్టేస్తున్నారు.
నా క్లయింట్స్ చాలా మంది సరే మాకు ఇట్లా కాల్ వచ్చింది, కాల్ వచ్చింది అని చెప్పి చాలా మంది భయపడి నాకు ఫోన్స్ చేయడం కూడా జరిగింది.
అవును.
నేను వాళ్ళకి చెప్పాను కూడా, మీరేం భయపడకండి, అది ఇమీడియట్గా అది సైబర్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి, అది ఫ్రాడ్ కాల్, అది మీరు దాన్ని కట్ చేయండి, దయచేసి మీ డీటెయిల్స్, మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అవి కూడా అడుగుతున్నారు వాళ్ళు, అవి ఏమి ఇవ్వకండి, మీకు సంబంధించిన ఏ డీటెయిల్స్ వాళ్ళకి డిస్క్లోజ్ చేయకండి అని చెప్పి ఇమీడియట్ సైబర్ పోలీస్కి, సైబర్ పోలీస్ వాళ్ళ హెల్ప్ లైన్ కాల్ చేసి వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను నేను.
అవును.
సో అది చేశారు కూడా. అండ్ ఆ కంప్లైంట్స్ కూడా వాళ్ళు పెడతాం జరిగింది. సో అదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం షాపింగ్ చేసినా ఏం చేసినా ఇట్లా రకరకాల వాటిలో వీళ్ళు కొందరు వాళ్ళే ఫేక్ సైట్స్ ఉంటున్నాయి.
ఫేక్ సైట్స్ ఉంటున్నాయి.
సో వాళ్ళు ఏం చేస్తారంటే మీరు పలానా వస్తువు కొన్నారు, మేము ఇట్లా షిప్పింగ్ చేయాలి, అది చేయాలి, సో మీ యొక్క ఇంత అమౌంట్ అవుతుంది Delivery charges.
యెస్. కరెక్ట్. డీటెయిల్. Yes.
So మీది క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ అవి మాకు ఇది సైట్లోకి వెళ్ళి మీరు అవి చేస్తే అది ఆటోమేటిక్గా అది డెబిట్ అవుతుంది, మేము దాని ప్రకారం షిప్పింగ్ వెంటనే ఇమీడియట్గా మేము ఇనిషియేట్ చేస్తామని చెప్పి అంటున్నారు.
చేస్తాం. అవును.
అదొక పద్ధతి. ఇంకోళ్ళేమో మీకు మేము ఇట్లా పలానా దీని నుంచి కాల్ చేస్తున్నాము, అన్నోన్ కాల్స్ నుంచి చేసి ఇలా మేము ఇలా కాల్ నుంచి చేస్తున్నాము, బ్యాంక్ నుంచి చేస్తాం, మీ సదరు బ్యాంక్ నుంచి మీది కేవైసీ అప్డేట్ చేస్తున్నాము, మీరు ఒకసారి మీ డీటెయిల్స్, అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ ఇవ్వండి అని చెప్పి ఇట్లా రకరకాలుగా అన్ని విధాలు మీ ఆధార్ కార్డు పంపించండి అని చెప్పి ఇట్లా అన్ని చేసి రకరకాల వాళ్ళ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అవన్నీ తీసుకొని వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ తీసుకొని మొత్తానికి ఫ్రాడ్ చేస్తున్నారు.
అన్నోన్ కాల్స్, అన్నోన్ నంబర్స్ నుంచి. అవును. కరెక్ట్. అవును.
సో ఎప్పుడైనా సరే ఫస్ట్ థింగ్ జనాలు గుర్తుపట్టుకోవాల్సింది ఏంటంటే సదరు బ్యాంక్ కానీ ఏదైనా కానీ వాళ్ళ డీటెయిల్స్ అడగదు. Not only bank, any government agency or any private agency, they don't have any right to ask your personal details, your Aadhaar card number and OTPs and everything.
OTPs.
So డెఫినెట్గా అలాంటివి అడిగారంటే ఇమీడియట్గా మీరు గుర్తించాల్సింది ఏంటంటే అది సైబర్ ఫ్రాడ్ కాల్ అని చెప్పి, వాడు సైబర్ క్రిమినల్ కాల్ చేశాడు అదే అని చెప్పి మీరు ఇమీడియట్గా గుర్తించాలి. మీ పర్సనల్ డీటెయిల్స్, మీ ఆధార్ కార్డ్ నెంబర్స్, మీ ఓటీపీస్, మీకు ఏమన్నా మెసేజ్లు వస్తున్నాయి, మీ క్రెడిట్ కార్డ్ నెంబర్స్, అటు సివివి నెంబర్లు అసలు ఎవ్వరు అడగరు, మీరు అసలు ఇవ్వకూడదు కూడా, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్.
ఎవరికి ఇవ్వడం అది.
అలా ఒకవేళ ఏదో ఒక అనివార్య కారణాల వల్ల మీరు నిజంగానే మోసగించబడి వాళ్ళు కాల్స్ చేసినప్పుడు మీరు ఆ డీటెయిల్స్ ఇచ్చారనుకోండి, ఇమీడియట్గా మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ ఒకవేళ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఇచ్చినా, మీరు డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఇచ్చినా ఇమీడియట్గా మీ యొక్క బ్యాంక్కి కాల్ చేసి మీ అకౌంట్ ఒకవేళ సేవింగ్స్ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి ఆ డీటెయిల్స్ ఇస్తే సేవింగ్స్ అకౌంట్ని ఫ్రీజ్ చేయమని, అది బ్లాక్ చేయమని అడగాలి. At the same time me credit కార్డ్ని కూడా ఇమీడియట్గా ఆ డీటెయిల్స్ ఇస్తే మాత్రం ఇమీడియట్గా బ్లాక్ చేయమని చెప్పాలి.
okay. బ్లాక్ చేయమని.
ఫస్ట్ చేయాల్సిన పని అది. మీరు ఒక్కసారి కొద్దిగా గ్రహించి ఏదో సైబర్ ఫ్రాడ్ అయ్యింది నా దాంట్లో మీకు డౌట్ రాగానే ఫస్ట్ మీరు చేయాల్సింది మీ బ్యాంక్ యొక్క కస్టమర్ కేర్కి కాల్ చేసి మీ క్రెడిట్ కార్డ్ అండ్ మీ డెబిట్ కార్డ్ వీటిని ఫ్రీజ్ చేసి బ్లాక్ చేయమని చెప్పాలి.
బ్లాక్ చేయమని చెప్పాలి.
ఫస్ట్ థింగ్ అది మీరు చేయాల్సింది. దాని తర్వాత నెక్స్ట్ ఒకవేళ ఏమైనా అమౌంట్ కట్ అయింది అదే అనుకుంటే ఇమీడియట్గా మీ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా కంప్లైంట్ ఇవ్వాలి. At the same time cyber police 1930 ఉంది, నేషనల్ హెల్ప్ లైన్, దానికి కాల్ చేసి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. అట్ the same time మన Telangana state cyber crime bureau కూడా ఉంది. అండ్ సైబర్ పోలీసులు ఇప్పుడు చాలా బ్రాంచెస్ ఉన్నాయి మన తెలంగాణ ఆల్ ఓవర్ హైదరాబాద్లో కూడా.
అవును. అవును.
సో మీరు ఎక్కడికైనా మీ జ్యూరిస్డిక్షన్ చూసుకొని మీరు అక్కడ వెళ్ళి డైరెక్ట్గా కంప్లైంట్ ఇచ్చి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి మీరు అక్కడ కూడా ఫైల్ చేయాలి. ఇవన్నీ చేయాలి. ఇవన్నీ ఎప్పుడు మీకు నిజంగా ఫ్రాడ్ అయింది, మీ డబ్బులు పోయినాయి అన్నప్పుడు ఇవన్నీ చేయాలి. లేదు మీరు ముందే గుర్తించారు ఈ పలానా ఫ్రాడ్ ఇతను అని చెప్పి మీరు అనుకుంటే ఆయన కూడా అతని మీద మీరు రిపోర్ట్ చేయాలనుకుంటే 1930కి ఫోన్ చేసి రిపోర్ట్ చేయొచ్చు. అట్ the same time మన Telangana state cyber bureau number కూడా ఉన్నాయి, మీకు ఆన్లైన్లో చూస్తే దొరికిపోతే వాళ్ళకి చేయొచ్చు. అట్ the same time ఇవాళ రేపు Cyber Crime పోలీస్ వాళ్ళు వాట్సాప్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
యెస్. అవును.
సో వాట్సాప్ నెంబర్ అది కూడా మీరు ఆన్లైన్లో చూసుకొని దానికి కూడా మీరు వాట్సాప్ చాట్ ద్వారా మీరు కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మీకు ఒక సదరు వ్యక్తి మీద సైబర్ ఫ్రాడ్స్ మీద మీరు కంప్లైంట్ ఇవ్వాలంటే.
ఏదైనా
కానీ ఒకవేళ మీరు డబ్బులు పోయినాయని మాత్రం మీకు ఎప్పుడైతే కన్ఫర్మ్ అవుతుందో ఇమీడియట్గా మీరు ఫస్ట్ మీ బ్యాంక్కి ఫోన్ చేసి మీ అకౌంట్ని, మీ క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ అనేది బ్లాక్ చేసి మీ సేవింగ్స్ అకౌంట్ ఫ్రీజ్ చేయమని చెప్పాలి.
ఫ్రీజ్ చేయించాలి.
అండ్ నెక్స్ట్ దాని తర్వాత ఇమీడియట్గా మీ లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి, ప్లస్ సైబర్ పోలీస్కి కంప్లైంట్ ఇవ్వాలి, రిటర్న్ కంప్లైంట్స్ ఇవన్నీ చేసి మీరు యాక్షన్ తీసుకోవాలి. సో దాని తగ్గట్టుగా వాళ్ళు ఒకసారి మీ కంప్లైంట్ తీసుకున్న తర్వాత they will start the investigation.
And they will try to get back your amount. Yeah!
Okay. ఒకవేళ ఏదైనా ఫేక్ సైట్, ఇప్పుడు షాపింగ్ సైట్స్ అనుకుంటున్నాం కదా, సో చాలా ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో చాలా ఫేక్ సైట్స్ అనేవి వస్తున్నాయి. అదొకటి ఫేక్దే మనం అని గ్రహించగలిగే ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా? అంటే ఫేక్ సైట్ ఇది, మనం వెళ్ళకూడదు, లేకపోతే అమౌంట్స్ కట్టకూడదు అనేది ఏదన్నా చూడొచ్చు అంటారా Legal?
Yes. Yeah! Definitely అండి. ఇప్పుడు జనరల్లీ మామూలుగా ఈ ఫేక్ సైట్స్ ఏవైతే ఉన్నాయో, వీళ్ళు ఎక్కువ మనకి నెట్‌లో ఇవాళ రేపు అన్ని ఫేక్ సైట్స్‌ని గుర్తించడం ఎట్లా అవన్నీ మీరు చూస్తే చాలా ఆర్టికల్స్ ఉన్నాయి ఇవాళ రేపు. కొన్ని ఫేక్ సైట్స్‌లో కొన్ని వాచ్ వర్డ్స్, కొన్ని వాచ్ వర్డ్స్ లాగా కొన్ని వర్డ్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
కొన్ని ఏదో ఇప్పుడు మామూలు amazon.com అని ఉంటది. అదే ఒరిజినల్‌గా అయితే amazon.com అని ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. కానీ ఇప్పుడు అమెజాన్ పేరు మీద amazon.ors, amazon.org అని ఏదో పడతదది.
ఓకే.
అది పడినప్పుడు మనం అలాంటివి చూసి గుర్తు, ఎందుకంటే అది ఏదైతే సఫిక్స్‌లు అండ్ ప్రిఫిక్స్‌లు ఉంటాయో సైట్‌లో, దాంట్లోనే మనకు తెలిసిపోతది. అది ఫేక్ సైటా, వెబ్‌సైట్ అని. అలాంటివి చూసుకొని మనకది ఫేకా, ఒరిజినల్ అనేది మనకు తెలిసిపోతది. అదొకటి చూసుకోవచ్చు. సో, అదే కాకుండా ఇంకా మీకు చాలా ఆర్టికల్స్ మీరు నెట్‌లో కొడితే వస్తది. అసలు ఫేక్ సైట్స్‌ని ఎలా గుర్తించడము ఏంటి అని చెప్పి. అవన్నీ వాళ్ళు క్లియర్‌గా టెక్నిక్స్ ఇస్తారు. ఎలా గుర్తించాలి ఏంటి అని.
అవును. మనం ఆ బ్రాండ్ నేమ్ చూసి వెళ్ళిపోతాం.
సో, అది ఆ! బ్రాండ్ నేమ్ అది.
లేదంటే సమ్ ఏదన్నా ఇప్పుడు యాపిల్ వాచెస్ ఏవో మనకు హాఫ్ ప్రైజెస్కి వస్తున్నాయి అనేసరికి ఎవరన్నా గ్రీడ్ ఫీల్ అయ్యి కొంచెం చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ. యాహ్! యెస్. యెస్. అది వాటికే లోను కాకూడదు. ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, హాఫ్ ప్రైస్‌కి వస్తున్నాయి, ఫ్రీగా వస్తున్నాయి, 1+1 ఆఫర్‌లు వస్తున్నాయి అంటే ఫస్ట్ మీరు ఆ డౌట్ పడండి.
ఎస్.
బేసిక్‌గా మీరు ఆ ఇన్‌స్టింక్ట్ పెట్టుకుంటే ఫస్ట్ డౌట్ పడదాం.
కరెక్ట్.
దాని తర్వాత అది ఆ వెబ్‌సైట్ మీద కొద్దిగా స్క్రూటినీ చేసి, అది జెన్యూన్ వెబ్‌సైటే కాదో చూద్దాము. దాని తర్వాతనే మనం ఆ వెబ్‌సైట్ లోపలికెళ్ళి పర్చేస్ చేద్దాం అన్న థాట్ ఫస్ట్ నుంచే మీ లోపల ఉండాలి.
థాట్‌లో ఉండాలి.
ఎప్పుడైనా సరే మీకు ఆఫర్‌లు ఉన్నాయి, ఫ్రీగా ఉన్నాయి అని అనేసరికి ఫస్ట్ మీరు డౌట్ పడాల్సింది ఇది ఫేక్ అనే మీరు ఫస్ట్ పెట్టుకోవాలి.
ఫేక్.
ఆ దృక్పథంతో మీరు ఆ వెబ్‌సైట్‌ని చెక్ చేస్తే అప్పుడు ఆటోమేటిక్‌గా మీకు అన్నీ తెలుస్తాయి.
కరెక్ట్.
సో, ఫస్ట్ మీరు ఆఫర్‌లు ఉన్నాయి కదా అని ఆశపడి వెళ్ళిపోయారనుకోండి, డెఫినిట్‌గా ఇలాంటి సైబర్ ఫ్రాడ్స్ అయితే దాని తర్వాత బాధపడాలి. దాని తర్వాత మనం కంప్లెయింట్ ఇచ్చుకొని ఇవన్నీ తిరగాల్సొస్తది.
తిరగాల్సి వస్తుంది.
సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం ముందే జాగ్రత్త పడితే అప్పుడు ఇలాంటివన్నీ డ్యామేజెస్ కాకుండా మనం మనం కాపాడుకోగలుగుతాము. ఆ అమౌంట్ కూడా పోకుండా ఉంటది. ఎందుకంటే it's all your hard earned money.
Yes.
At the end of the day అవి పోయినాయంటే చాలా బాధ ఉంటది.
కరెక్ట్.
ఎవడోదో ఎక్కడో కూర్చొని సింపుల్‌గా ఇంట్లో కూర్చొని వాడు మిమ్మల్ని Cyber Crime చేసేసి మీ డబ్బులన్నీ తీసేసుకుంటాడు వాడు.
చేసేస్
బట్ అది మన బాధపడేది at the end of the day మనం బాధపడతాం. మన హార్డ్ ఎర్న్డ్ మనీ పోయిందని.
అవును.
మళ్ళీ దానికోసం మళ్ళీ మనం కంప్లెయింట్స్ ఇచ్చి మళ్ళీ we have to go through the process.
కొన్నిసార్లు మనీ మనకు రిటర్న్ వచ్చే ప్రాసెస్ కూడా ఉండదు ఒక్కొక్కసారి.
ఉండదు. చాలా టైం పడతది. అండ్ చాలా టైం పడతది కొద్దిగా.
కరెక్ట్.
అంత ఈజీగా రికవర్ అవ్వదు. ఎందుకంటే వాడు అది అమౌంట్స్ కూడా ఒకసారి ఆన్‌లైన్‌లో పోయినాయంటే అది ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతాయి ట్రాన్స్‌ఫర్స్ అవి.
అవును. అవును. అవును.
So, it's all like it's like a money laundering ఎలా అయితే అయితదో ఆ టైప్‌లోనే చేస్తారు ఆ ప్రక్రియ కూడా. So, it's not that easy to find out that money trail.
correct.
అది పోలీసు వాళ్ళు అది పట్టుకొని పాపం అది మనీ ట్రైల్‌ని పట్టుకొని ఆ అమౌంట్ రికవర్ చేయాలన్నా కూడా చాలా టైం పడుతది వాళ్ళకి.
చేయాల్సొస్తుంది.
సో, అవన్నీ టఫ్ ఉంటాయి. అలాంటప్పుడు మనమే జాగ్రత్తగా ఉండాలి.
ముందు అవేర్ అయ్యి మనం
ఇలాంటి అవేర్‌నెస్‌గా ఉండి, మనమే అవేర్‌గా ఉండి అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ కూడా నిజంగా Cyber Crime పోలీస్ స్టేషన్ కూడా ఇప్పుడు Telangana cyber crime police station వాళ్ళు కూడా అవేర్‌నెస్, మీరు ఆ సైట్‌లోకి పోతే చాలా అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ అన్ని వీడియోస్ ఉంటాయి. అందరూ అది కంపల్సరీ లాగిన్ అయ్యి ఖచ్చితంగా చూడాలని నేను అంటాను.
చూడాలి.
Everyone has to visit that website and go through the all those awareness videos. మీకు కూడా మంచి ఐడియాలు వస్తాయి. సో, డెఫినిట్‌గా జనాలు ఆ పని చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడే అవేర్‌నెస్ ఉంటది.
ఉంటుంది. అవును.
Prevention is better than cure అంటారు.
Cure,
so ఆ విధంగా ముందే మనం జాగ్రత్త పడి అవి కాకుండా ఉంటే, అవేర్నెస్గా ఉండి, అవేర్గా ఉండి డెఫినెట్ గా we can prevent.
సో ప్రివెంట్ చేసుకోవచ్చు.
Instead of getting hurt, we have to prevent ourselves before itself. లేదు, ఇంకా అయ్యింది, అయినప్పుడు నేను చెప్పినట్టు ఇమీడియట్ గా ఫస్ట్ మీ బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేసి మీ ఇవన్నీ credit cards, debit cards and account, savings account ఇవన్నీ ఫ్రీజ్ చేసమని చెప్పండి, బ్లాక్ చేయమని చెప్పండి. దాని తర్వాత ఇమీడియట్ కంప్లైంట్కి వెళ్ళటము, సైబర్ పోలీస్ వాళ్ళు కంప్లైంట్ చేయడము, లోకల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడం, రెండు చేయొచ్చు. రెండు చేసి మీరు ముందుకు వెళ్ళిపోవాలి. ఆ కంప్లైంట్ ఫైల్ చేసి ఇంకా దాని ప్రకారం కేసును ముందుకు తీసుకెళ్ళాలి. You have to go through that definitely.
Okay అండి, thank you.
Thank you అండి.